అందరికీ నమస్తే అండి. ఇది నందికో నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం ఎంఆర్ఓ ఆఫీసు, మన మండల పరిషత్ కార్యాలయం దగ్గరగా ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరూ ప్ర కూరగాయలు, ఆకుకూరలు తాము ఏ గ్రేడ్ ఏటీఎంలో పండించిన కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతి సోమవారము స్పందన కార్యక్రమం పెట్టి అక్కడ వాళ్ళు పండించిన కూరగాయలు అమ్ముకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్ని ఆకుకూరలు, కూరగాయలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. అసలు ఫ్రెష్గా ఎంత బాగా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. గోంగూర, మటికెలు, నిమ్మకాయలు, కరివేపాకు, నువ్వులు, ఆవాలు, జీలకర్ర ప్రతి ఒక్కటి ఉన్నాయండి. మనం కెమికల్స్ మన భారతదేశంలో మన భారతదేశంలో మన ఇండియాలోనే కెమికల్స్ ఫుడ్ తినడం ఎక్కువగా అంటే అన్ని దేశాల కన్నా మన భారతదేశంలోనే ఎక్కువ కెమికల్ ఫుడ్ తింటున్నారు. అసలు ఎన్ని ఆకుకూరలు, విటమిన్స్ ఉన్న కూరగాయలు ఎన్ని ఉన్నాయో చూడండి. పునగంటి కూర ఎంత హెల్దీ అంటే చాలా అంటే ఎంత బాగున్నాయో కదా. అసలు మనం అందరూ అక్కడ స్టాఫ్ అందరూ చాలా బాగా, సార్ వాళ్ళు అందరూ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చాలా బాగుంటుంది, ఆరోగ్యము ముందు భవిష్యత్తు అనేది బాగుండాలి అంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి, కెమికల్ తగ్గించాలి అని ఎంఆర్ఓ సార్ వాళ్ళు, ఏఓ సార్ వాళ్ళు, ఏపీఎం సార్ వాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రకృ ఇక్కడ తక్కెడ తూకంలాగా కూడా అన్నీ ఏర్పాటు చేసుకొని అమ్ముకోవడం జరుగుతుంది. రైతులకు అవగాహన కొరకు ఇక్కడ పెట్టడం వల్ల చాలా మంచిగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అందరూ ప్రతి సార్ స్టాఫ్ వాళ్ళందరూ వచ్చి సార్ వాళ్ళు మంచి రెస్పాన్స్ చేసి చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మన ప్రకృతి వ్యవసాయం చేయండి, గోవులను ప్రేమించండి, చెట్లను నాటండి. Thank you so much అండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.